రేపే ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున ఈ మొక్క వేరుని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కిలోల కొద్ది బంగారం డబ్బు మీ సొంతమవుతుంది. అలానే కాకుండా బంగారం కొనలేని వారు ఈ మొక్కని ఇంటికి తెచ్చుకుంటే బంగారం కొంటూనే ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఈ మొక్కకు అంతటి శక్తి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మొక్కని మీ ఇంటికి తెచ్చుకోండి. అంటే మొక్క వేరుని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ మొక్క వేరుని పౌర్ణమి తిథి రోజున చక్కగా ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు అదృష్టము, ఐశ్వర్యము, అలానే కాకుండా చక్కటి యోగము కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఏంటంటేనండి, మనకు రేపు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి తిథి రోజున మనం ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఈ మొక్క వేరుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం, ఐశ్వర్యం పడుతుంది, బంగారం డబ్బు మన సొంతమవుతుంది. అలానే కాకుండా మనకు చక్కటి అంటే సంపాదన పెరుగుతుందని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా రేపు వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ పౌర్ణమిని మనం వదులుకోకుండా కనుక ఈ పరిహారాలు ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసి మనం ఆశ్చర్యపోతాము. రేపు గురువారము, గురు పుష్యయోగము, పౌర్ణమి. ఇలాంటి రోజు కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. పుష్యమి అంటే గురు పుష్యమి ఉన్న రోజు ఏంటంటే బంగారం కోసం అనేక రకాల పరిహారాలు మనం చేస్తూ ఉంటాము, అనేక రకాల విధి విధానాలను మనం ఆచరిస్తూ ఉంటాం. కానీ బంగారాన్ని కొనలేకపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి చక్కగా అండి గుర్తుపెట్టుకొని మీరు ఏంటంటే ఇలా ఈ మొక్క వేరుని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఈ మొక్క బంగారంతో సమానమైనది అని శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి తప్పకుండా ఈ మొక్క వేరుని స్వీకరించండి. అది కూడా ఏంటంటే పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు కనుక స్వీకరించుకున్నట్టయితే ఇంకా మనకు మంచి ఫలితం వస్తుంది. ఆడవాళ్లకు బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాగే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా బంగారం మీద ఆశ ఉంటుంది కదా, బంగారం కొనాలి, బంగారాన్ని ఎలాగైనా సరే అంటే కూడబెట్టుకోవాలి. కానీ మనం ఏంటంటే బంగారాన్ని కొని తెచ్చుకున్న బంగారం మన దగ్గర ఉంటే మన అవసరాల కోసం మనం తాకట్లు పెడతాము, మళ్ళీ తెచ్చుకునేంత వీలు మనకు ఉండదు, ఆ స్తోమత కూడా మనకు ఉండదు కదా. కాబట్టి ఏంటంటేనండి బంగారాన్ని చక్కగా మీరు కొనాలంటే ఏంటంటే ఇలా గురుపుష్య యోగము ఉన్నప్పుడు పౌర్ణమి తిథి కలిసి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏంటంటే రాగి చెంబు చిన్న సైజులో మనకు దొరుకుతూ ఉంటుంది కదా, అలాంటి రాగి చెంబుని మీరు తీసుకొని ఏంటంటే అందులో కొద్దిగా నల్ల పసుపుని తీసుకోండి. నల్ల పసుపు మనందరికీ తెలిసింది కదా, నల్ల పసుపు బంగారాన్ని ఆకర్షిస్తుంది. నల్ల పసుపు బంగారంతో సరి సమానమైనది అని మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి నల్ల పసుపు కొమ్ముని తెచ్చుకొని చిన్న రాగి ప్లేట్ కానీ రాగి చెంబు కానీ తీసుకొని, చాలా చిన్న రాగి చెంబండి మనకు నార్మల్గా దొరుకుతూ ఉంటాయి పూజా స్టోర్స్లో, లేదంటే రాగి ప్లేట్నైనా సరే తీసుకోండి. అందులో పెట్టేసి మనం ఏంటంటే బీరువాలో పెడితే ఖచ్చితంగా అండి బంగారాన్ని మనం ఏదో ఒక రూపంలో కొనుగోలు చేస్తామన్నమాట. కాబట్టి ఏంటంటే బంగారం కొనట్లేదు అని మీరు బాధపడుతున్నట్టయితే ఈ గురుపుష్య యోగం అంటే ఉన్నప్పుడు చక్కగా నల్ల పసుపుని పూజించుకొని ఇలా రాగి చెంబులో ఉంచి కనుక మన బీరువాలో దాచుకుంటే మనకు చాలా మంచిది. ఎందుకంటే రా రాగి రాబడిని పెంచుతుంది, నల్ల పసుపు బంగారాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి మనకు బాగుండటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఈ పసుపుని ఏంటంటే మనం తీయాల్సిన అవసరం లేదు, అలాగే పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి రావడానికి అవకాశం ఉంటాయన్నమాట. కాబట్టి వీటిని మీరు తీసేసి చూడాల్సిన పనే లేదు. ఇంకొకసారి కట్టి మనం పెట్టామంటే ఇంకా ఉదయం వదిలేయాలన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి మనం చెప్పాం కదా, ఈరోజు పౌర్ణమి ఈ మొక్క వేరు ఇంటికి తెచ్చుకోవాలని. ఈ మొక్క వేరుని ఇంటికి తెచ్చుకోండి. మీకు ఏంటంటే డబ్బు రావటము, బంగారం కొనుగోలు చేయటము, ఈ రెండు మీరు మీ కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అసలు ఈ పనులను మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, అసలు పౌర్ణమికి ఇంత శక్తి ఎందుకు అనేది మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటేనండి పౌర్ణమి నార్మల్గా వచ్చేసి ఏంటంటే ప్రతి నెలలో మనకు పౌర్ణమి వస్తుంది. కానీ రేపు వచ్చే పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది అని మనకు పండితులు చెబుతున్నారు కదా. కాబట్టి ఏంటంటే చాలామంది కూడా ఇలా గురుపుష్య యోగం ఉన్నప్పుడు ఏంటంటే బంగారం కొంటే మనకు చాలా మంచిదని ఒక భావన ఉంటుంది. అలానే కాకుండా ఈ పౌర్ణమి తిథి కలిసి వచ్చినప్పుడు మనం పనులను అంటే ఏదైనా మంచి పనిని చేస్తే మనకు అది కలిసి వస్తుందని ఒక నమ్మకం ఉంటుంది. అలాగే మనకేంటంటే పౌర్ణమి ప్రతి నెలలో వస్తుంది, కానీ దేని ప్రత్యేకత దానికి ఉంటుంది, దేని శక్తి దానికి ఉంటుంది. పౌర్ణమి రోజున మనం చేసే పనులకు కూడా మంచి ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి పౌర్ణమి రోజు చాలామంది కూడా అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు, అనేక రకాలుగా విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల చాలా వరకు కూడా మంచి జరుగుతుందని ఒక భావన. కాబట్టి ఏంటంటే మీకు మంచి జరగాలన్నా, మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారి మీరు బంగారం కొనుగోలు చేసి కావలసినంత ధనాన్ని మీ సొంతం చేసుకోవాలన్నా సరే తప్పకుండా ఏంటంటే గుర్తుపెట్టుకొని ఈ మొక్క వేరుని మీరు ఇంటికి తెచ్చుకోండి. ఏంటంటేనండి నార్మల్గా వచ్చేసి ఈ మొక్క వేరు ఏంటంటే చాలా శక్తివంతమైనది. ఈ గురుపుష్య యోగము అంటే ఉన్నప్పుడు ఈ మొక్క వేరుకు ఏంటంటే అతేంద్రియ శక్తులు అంటే ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ అలాంటి మొక్క వేరుని మనం ఇంటికి తెచ్చుకొని మనం పూజించుకుంటే ఏంటంటే ఇంకా దానికి రెట్టింపు శక్తి వస్తుంది. కాబట్టి అది డబ్బుని బంగారాన్ని ఆకర్షిస్తుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఈ మొక్కకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ రోజున ఈ మొక్క వేరుని ఇంటికి తెచ్చుకోవాలి. అందులో మనకేంటంటే తిదివార నక్షత్రంతో పాటు ఆ రోజు ఏంటంటే కనుక గురువారం లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన వారము. కాబట్టి ఈ రోజున కనుక మనం ఇలాంటి విధి విధానాలను కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచిదనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి మీరు తలస్నానం చేయాలి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక చెంబులో నీళ్ళని తీసుకోండి. అదేనండి నల్ల ఉమ్మెత్త చెట్టు అనమాట. నల్ల ఉమ్మెత్త చెట్టు ఏంటంటే ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తుంది. అలాగే కాకుండా ఏంటంటే బంగారాన్ని కొనుగోలు చేసేలాగా కూడా చేస్తుంది. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంటే ఆటోమేటిక్గా మనం బంగారం కొనుగోలు చేసుకుంటాము. కాబట్టి ముందు మనకు కావలసింది డబ్బు. కాబట్టి ఈ రోజునండి అతేంద్రియ శక్తులతో కూడి మనకేంటంటే కొత్త సంవత్సరం మొదటి పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మీరు ఏంటంటే మర్చిపోకుండా స్నానం చేసిన తర్వాత ఒక మీరేంటంటే బాటిల్లో కానీ మంచి నీటిని తీసుకోండి. మంచినీళ్ళు అంటే కొంచెం మనం మంచి బాటిల్ని కానీ లేదంటే చెంబులో కానీ నీటిని తీసుకుని మనం ఏంటంటే నల్ల ఉమ్మెత్త ఉన్న చెట్టు దగ్గరికి మాత్రమే వెళ్ళాలి. నల్ల ఉమ్మెత్త నుంచి మనము వేరుని స్వీకరించాలి. ఎలా స్వీకరించాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆ చెట్టు దగ్గరికి అంటే ఇంట్లో ఆవనెత్తితో దీపం పెట్టిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు దీపధూప నైవేద్యాలు, అలానే కాకుండా చక్కగా ఆ అమ్మవారిని పూజించడాలు ఇలాంటివన్నీ కూడా మీరు చేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక నీటిని తీసుకుని ఎక్కడైతే నల్ల ఉమ్మెత్త చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఈ నీళ్లను ఆ నల్ల ఉమ్మెత్త చెట్టుకు సమర్పించండి. ఉమ్మెత్త చెట్టుకు సమర్పించిన తర్వాత నమస్కారం చేయండి. ఎందుకంటేనండి ప్రకృతిలో అంటే సహజ సిద్ధమైన మొక్కలు అంటే ప్రకృతి అంటే ప్రసాదించిన మొక్కలు కదా ఇవన్నీ కూడా. ఎందుకంటే వారి అనుమతి ఖచ్చితంగా తీసుకోవాలి, సంకల్పం చెప్పుకోవాలి. అవసరం కోసం ఈ మొక్కని మనం తీసుకెళ్తున్నామనేసి సంకల్పం చెప్పుకొని ఒక సైడ్ నుంచి నీళ్లు పోసిన తర్వాత కొంచెం మట్టి తడుస్తుంది కదా, తడిచిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా అండి ఇలా ఒక సైడ్ నుంచి మట్టిని తీయండి. తీసిన తర్వాత మీరు ఆ మట్టిలో నుంచి వేర్లు బయటికి వస్తాయి. అంత చెట్టుని డ్యామేజ్ చేయకూడదు, ఎందుకంటే చెట్టు శపిస్తుంది. చెట్టు యొక్క మనకు అంటే ఏదైనా ఉంటే చెడు మనకు తగులుతుందన్నమాట. కాబట్టి ఒక సైడ్ నుంచి మీరు ఆ మొక్క వేర్లను స్వీకరించండి, అంతేకాని మీకు ఆ వేర్లు కావాలనేసి మొత్తం మొక్కని పీకి పాడేయటం ఇలా చేయకండి. ఎందుకంటే అది కూడా ఒక ప్రాణం లాంటిదే కాబట్టి మీరు అలాంటి అంటే చెట్లని మనము అంటే చంపకూడదు. కావున ఏంటంటే ఒక సైడ్ నుంచి అండి మట్టిని కొంచెం తీసేస్తే ఆ చెట్టు కొంచెం పెద్దగా ఉంటే ఆటోమేటిక్గా మనకి ఏంటంటే వేర్లు బయటికి వస్తాయి. ఆ వేర్లు బయటికి వచ్చిన తర్వాత ఏంటంటే ఆ వేర్లని మట్టిని దులిపేసి ఇంటికి తెచ్చుకుని వాటిని పసుపు నీటితో కానీ నార్మల్ నీళ్ళతో కానీ శుభ్రం చేసుకోండి. ఇక మీ వీలుని బట్టి మీరు ఎలాగైనా సరే శుభ్రం చేసేసి సాయంత్రం ఈ వేరుతో మీరు పూజ చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక సాయంత్రం వాకిల్ని ఊడ్చేసి చక్కగా ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు సాయంత్రం ఆరు గంటలకి దీపం పెట్టండి. ఎందుకంటే ఆ సమయం సంధ్యా సమయం, ఆ సమయం చాలా బాగుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆ సమయంలో అమ్మవారి పటం ముందు దీపం పెట్టేసి ఈ వేర్లను మనం శుభ్రం చేశాం కదా, ఈ వేర్లని డైరెక్ట్గా నేలపై కానీ లేదంటే పేపర్లపై ప్లేట్లపై పెట్టకూడదు. ఏదైనా ఒక తమలపాకు కానీ రావి ఆకు కానీ లేదంటే అదే మనకు ఉమ్మెత్త చెట్టు యొక్క ఆకు కానీ తెచ్చుకోండి, మీ ఇష్టం. ఇంకా మీరు ఏది తెచ్చుకున్నా పర్వాలేదు, ఆకు మీద మాత్రమే పెట్టుకోండి. వేర్లు చాలా సన్నగా ఉన్నా పర్వాలేదండి, ఒక రెండు మూడైనా సరే అంటే చాలు, చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక మనకు పాలిథిన్ కవర్స్ ఉంటాయి, అదైనా సరే తీసుకోవచ్చు, క్లాత్నైనా తీసుకోవచ్చు. కానీ మొక్క వేర్లు ఏంటంటే కనుక పచ్చిగా లేకుండా చూసుకోండి, అంటే తడి ఉండకూడదు. ఇదేంటంటే మనకు సంవత్సరం తడబడి అంటే నిలవ ఉండాలి మొక్క వేర్లు, లేదంటే కనీసం మూడు నెలలైనా ఉండాలి కదా. కాబట్టి ఏంటంటే తడి లేకుండా చూసుకోండి. కొంచెం ఆరిపోయిన తర్వాత తమలపాకు పైన పెట్టుకుని దాన్ని కుంకుమ, పసుపు, అక్షంతలు, అలానే కాకుండా గంధము, కర్పూరముతో ఇలా చక్కగా ఏంటంటేనండి పూజించుకోండి. ఇక మన ఇష్టాన్ని బట్టి మన దగ్గర ఏదైతే కుంకుమ పసుపు ఖచ్చితంగా అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి కుంకుమ పసుపుతో పూజించండి. దానికి ఒక రూపాయిని కలపండి. కలిపేసిన తర్వాత పటం ముందు పెట్టి మీరు చక్కగా సంకల్పం లక్ష్మీదేవికి చెప్పుకోండి. అమ్మా, ఈ వేర్లని అంటే మేము ఇంటికి తెచ్చుకున్నాం కదా, ఈ వేర్లతో మాకు చక్కగా ధన ఆకర్షణ శక్తి అనేది పెరగాలి, డబ్బు బాగా రావాలి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోవాలి, ధనం లేక మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము, ఈ రోజు చాలా అద్భుతమైన తిథి కాబట్టి ఈ మొక్కని ఇంటికి తెచ్చుకున్నాం, కావున మాకు ఎప్పుడు కూడా ధన ధనం నిరంతరం ప్రవాహంలాగా వచ్చేలాగా చూడు తల్లి అనేసి మీ ఇష్టాన్ని బట్టి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని ఒక దగ్గర భద్రపరచుకోండి. మీరు దాన్ని ఒక చిన్న బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు, మూట కట్టి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే పాలిథిన్ కవర్లో కూడా పెట్టుకోవచ్చు. అది మీ ఇష్టం. మీకు ఎలాగైతే అంటే ఆ సమయాలలో ఎలాగైతే మీకు అంటే సౌలత అంటే ఉంటుందో, మీకు ఎలాగైతే సిచ్యువేషన్ మీ సిచ్యువేషన్ ఉంటుందో దాన్ని బట్టి మీరు పెట్టుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మీరు కనుక మూట కట్టి పెట్టినా, ఒక కవర్లో పాలిథిన్ కవర్లో వేసి మీరు పెట్టుకున్నా సరేనండి, ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీకు ధనం వస్తుంది. అంటే డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి చేరుతుంది. అలానే మీరు బంగారం కొనుగోలు చేసే అంత శక్తి కూడా మీకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఎందుకంటే ఇలాంటి తిదివార నక్షత్రాలు అనేవి చాలా అరుదుగా వస్తాయండి. వచ్చినప్పుడు వాటిని మనం వినియోగించుకుని చక్కగా ఫలితాలను పొందాలి. ఎందుకంటే ఇవి చాలా అరుదుగా వచ్చే రోజులు కాబట్టి వీటిని ఉపయోగించుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుందని మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కావున ఆచరించండి. ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా తెచ్చుకున్నట్టు ఇలా చేసినట్టు ఇతరులకు చెప్పకండి, కానీ రహస్యంగా తెచ్చుకోండి, రహస్యంగా పాటించండి. ఈ మొక్క వేర్లు ఏంటంటే కనుక మీరు బర్సులో పెట్టుకున్న అలానే కాకుండా మీరు వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకున్న ధనం బాగా రావటానికి అవకాశం ఉంటుంది. నల్ల ఉమ్మెత్త ఏంటంటే అతేంద్రియ శక్తులను అంటే కూడుకొని ఉంటుంది. ఈరోజు ఆ మొక్కతో కనుక పరిహారాలు చేసుకుంటే తప్పకుండా సిద్ధిస్తాయి. బంగారంతో పాటు డబ్బు కూడా మన సొంతం అవుతుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. మూడు నెలల తర్వాత దీన్ని భారీ నీటిలో పడేసి కొత్త మూటని మళ్ళీ కట్టుకోండి పౌర్ణమి తిథి రోజున. ఇక మీకు తిరుగులేని యోగం అనేది కలుగుతుందన్నమాట.